అగ్నిమాపక కేంద్రం భవనం ప్రారంభోత్సవానికి జడ్చర్లకు వచ్చిన మంత్రి వాకిటి శ్రీహరి సంచలన వ్యాఖ్యలు చేశారు. భారతదేశ చరిత్రలో, సమైక్య ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఒక చేపలు పట్టుకొని అమ్ముకునే వాడికి చేపల మంత్రి శాఖ మొదటిసారి వచ్చిందని ఆవేదనగా మాట్లాడారు. ఈ సందర్భంగా తను ఏం మాట్లాడారో మీరే వినండి, చూస్తే ఆశ్చర్యపోతారు.
ఈసారి 19 కోట్లు ఇచ్చినామన్నా, బడ్జెట్ ఏమో మధ్యలో ఇయ్యరు, మరి ఏం చేస్తావో నాకు తెలియదు. 73, 74 సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలో లేదా సమైక్య ఆంధ్రలో, తెలంగాణలో చేపల కులమోనికి చేపల డిపార్ట్మెంట్ అంటే మంత్రి ఎక్కడ ఇయ్యలే. మొదటిసారి చేపలోనికి చేపల మంత్రి ఇచ్చినావు, ఈసారి చేపలుగా నేను ఇడవకపోతే మందిలో చులకనైతా అంటే క్షణం కూడా ఆలోచన చేయకుండా 123 కోట్ల రూపాయలు, 84 కోట్ల రూపాయలు చేపలకు, 28 కోట్ల రూపాయలు రొయ్యలకు ఇచ్చి వారం 10 రోజులలో ట్రాన్స్పరెంట్గా ఏ చెరువులో ఏ చేప వదులుతున్నాం. చేపలలో కూడా 3 రకాలు ఉంటాయి. ఒకటి మీద మేస్తుంది చేప మేత, మధ్యలోకి పోదు. ఇంకో చేప మధ్యలో మేస్తుంది, మీదికి పోదు, కిందికి పోదు. ఇంకో చేప కింద బురదలు ఉంటుంది, అది పైకి మధ్యకి రాదు. ఈ 3 చేపల్ని ఏ ఏ విధంగా ప్రపోర్షనేట్లో ఇడవాలనే ఆలోచనతో ఆ ప్రపోర్షనేట్లో ఖచ్చితంగా 46,000 చెరువులున్న మన రాష్ట్రంలో, 26,000 పెద్ద చెరువులు మన రాష్ట్రంలో ఖచ్చితంగా ట్రాన్స్పరెంట్గా ఏ చెరుకట్ట మీద బోర్డు బాత్తం, ఆ చెరుకట్ట పేరేంది, చేపలు ఏమి ఇడిచినాం, ఎన్ని క్వాలిటీలు ఇడిచినాం, దాని ఉత్పత్తి ఎంత అవుతుంది, 5 నుంచి 6 టన్నుల చేప పిల్లల ఉత్పత్తిని చేసే విధంగా 82 కోట్ల చేప పిల్లల్ని 46,000 చెరువులలో ఖచ్చితంగా సైజు చేప, క్వాలిటీ చేప ఇడిచే బాధ్యత నేను తీసుకుంటా. చేపల పరిశ్రమ కూడా ముందుకు పోయే విధంగా తీసుకుంటా. నాకు ఇచ్చిన 5 శాఖల్లో మా తమ్మునికి మాట ఇస్తా ఉన్నా, మా సోదరునికి. అది యానిమల్ హస్బెండ్ అంటే పశుసంవర్ధక శాఖ కావచ్చు, మత్స్య శాఖ కావచ్చు, లేదా పాల ఉత్పత్తుల శాఖ కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, లేదా యూత్ సర్వీసెస్ ఈరోజు మాట్లాడుతున్న శాఖ కావచ్చు. ఈ 5 శాఖలలో నీకు ఏం అవసరం ఉన్నా నీకు మాట ఇచ్చినా కదా, జడ్చర్లకు ఇచ్చినాకనే మక్తలకు తీసుకుపోతా, జడ్చర్లకు ఇయ్యకండి తీసుకుపోనన్న మాట మరొకసారి గుర్తు చేస్తూ ఇంతసేపు మీతో మాట్లాడే అవకాశం కలిగించినందుకు మా అధ్యక్షులకు, మా మొత్తం మా బృందానికి, మా తమ్మునికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్. అండ్ ఇంకొకటి, ఈరోజు ఇంకా 2 నేను ఇనాగ్రేషన్ చేసేది ఉండే, ఒకటి చేపలది, ఇంకోటి లైటు. ఈ రెండు కూడా మా తమ్ముడు ఇనాగ్రేట్ చేస్తాడు. ఖచ్చితంగా మొట్టమొదటి వ్యక్తి ఈ జిల్లాల కంపల్సరీ నాకెందుకు మా ముదిరాజు బిడ్డ మా అన్న వాకిటి శ్రీహరికి మంత్రి పదవి ఇవ్వాలని అడిగిన వ్యక్తి నా తమ్ముడు కాబట్టి ఖచ్చితంగా నా తమ్మునికి ఏమైనా ఇచ్చినాకనే మక్తలు మిగిలితే కొనబోతా, లేకుంటే నీకే ఇచ్చిపోతా అనే మాట గుర్తు చేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్. ధన్యవాదాలు.